హాయ్, హలో, నమస్తే అండి. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి విజయవాడ ప్రైమ్ లొకేషన్లో ఉండి ఒక మంచి two BHK flat అయితే చూడబోతున్నామండి. ఇది మనకి విజయవాడ మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరలో ఉంటుందండి. బస్ స్టాండ్కి కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా నేను వీడియోలో చెప్తున్న వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చూడొచ్చండి. ఒక two BHK flat అండి. లొకేషన్ వచ్చేసి కృష్ణలంక అండి, బాలాజీ నగర్, విజయవాడ. మీరు మెయిన్ రోడ్ కూడా చూడొచ్చు. ఆ హైవే అండి, బస్ స్టాండ్కి వెళ్ళే దారి అది చూడొచ్చు. ఇది మన ఫ్లాట్ వచ్చేసి అండి ఎయిట్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీతో వస్తూ వస్తుందండి flat. Hundred S F T common area వస్తుంది. అలాగే హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వచ్చేసి కార్ పార్కింగ్ ఏరియా ఇస్తున్నారండి. ఈస్ట్ ఫేసింగ్ ఉంటుంది ఫ్లాట్ అయితే కనుక. ఇది మనకి bankauction అయితే వస్తుంది. Last Date వచ్చేసి March పదమూడో తారీఖు అండి Last Date bank ఆప్షన్లో. సో మీలో ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు విజిటింగ్ అది అన్నీ కూడా ఏర్పాటు చేస్తామండి. మీరు హైవేకి వచ్చి అక్కడి నుంచి మెయిన్ రోడ్కి చాలా పక్కనే ఉంటుందండి అపార్ట్మెంట్ కూడా. ఇంక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తానండి, ముప్పై ఎనిమిది లక్షలండి, థర్టీ ఎయిట్ ల్యాక్స్. సో చూడొచ్చండి ప్రాపర్టీ ప్రజెంట్ అయితే సీజ్ చేసిందండి. మనం లోపల చూడటానికి అయితే అవ్వట్లేదు. సో చూడొచ్చండి, థర్టీ ఎయిట్ ల్యాక్స్ అండి ప్రాపర్టీ వచ్చేసి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube channel subscribe చేసుకోండి. Thank you.